ఈ ఎడారిలో ఏది సావదు కదా. చాలా వరకు ఐగుప్తును వదిలి వాగ్దాన దేశం చేరే జీవితం అంతా ఎడారి ప్రయాణమే. అంటే ఈ లోకము, ఈ ఆశలు, ఈ పాపం, ఈ కోరికలు, ఈ దరిద్రం, ఇదంతా నాకు వద్దు, నేను దేవుని మార్గంలో ఉండాలి, దేవుని దగ్గరికి వెళ్ళాలి, ప్రభు నాకు ఇచ్చిన వాగ్దాన దేశమైన పరలోకానికి వెళ్ళిపోవాలన్న భక్తితో లోకాన్ని, ఆశలను, కోరికలను వదులుకొని బయలుదేరిన వాడికి మొత్తం ఎడారి బతికే. ఎవడు సపోర్ట్ చేయడు. ఏ వైపున ఒక్క మొక్క అదే చెప్తాను, నీరుండదు, నీడుండదు, ఇక అలా వెళ్ళటమే. రాత్రులేమో చలి ఎక్కువైపోద్ది, ఇసుక, పగలేమో ఎండ ఎక్కువైపోద్ది, అన్నీ టూ మచ్చే ఉంటాయి. ఏది బ్యాలెన్స్ ఉండదు. బాధ వచ్చినా ఎక్స్ట్రీమ్ ఉంటుంది, కాకపోతే ఆనందం వచ్చినప్పుడు కూడా ఎక్స్ట్రీమ్గా ఉంటుంది. ఈలోపు మనం ఉండాలా, అట్లుంటుంది అన్నమాట ఎడారి. భీకర ధ్వని కలిగిన ఎడారి అంటే ఏం సౌండ్లు వస్తాయి ఎడారిలో? నేను చాలాసార్లు ఆ ప్రాంతాలు ప్రయాణం చేస్తుంటాను కనుక